ఇచ్చాడు, అది ఫుల్ఫిల్ అయిందా? లేదా గెస్ట్ కట్టించాడు, ఫుల్ఫిల్ అయిందా? అంటే ఇంకా కంప్లీట్ కాలేదు. ఏ కార్యక్రమం చేసినా కంప్లీట్ కాదు అని ఇది కంప్లీట్ అయ్యి కొండ మీద కట్టాడు, రుద్రాక్ష కొండ మీద కట్టాడు హాస్పిటల్, అది కంప్లీట్ అయ్యి. మా కుటుంబాలకు ఏ కుటుంబం కానీ మేము కానీ చేసే కార్యక్రమాలు అభివృద్ధిలో ఉన్నాం మేము. ఇప్పుడు నువ్వు నిన్న మొన్న జబ్బులు చేశాను, 5 ఏళ్ళు ఒక ఎమ్మెల్యేగా ఉన్నావు, నిన్న మొన్న మంత్రి అయ్యావు. నీకు ధైర్యం ఉంటే, నీ ముఖ్యమంత్రి ధైర్యం ఉంటే డోర్లో 2000 కోట్లు కొట్టి పెద్ద అభివృద్ధి అంటున్నావు. మీ ముఖ్యమంత్రి పులివెందుల 4000 కోట్లు పెట్టి అభివృద్ధి అంటున్నాడు. మన బిల్లు రాలేదు చాలా మందికి, 2000 కోట్ల బిల్లు రాలేదు, అక్కడ 4000 కోట్లు 4000 కోట్ల బిల్లు రాలేదు. ఇదే ముఖ్యమంత్రి మంత్రి చేసే అభివృద్ధి. అది మీ స్వార్థం కోసం మీ ఎలక్షన్ దృష్టి పెట్టుకొని డోర్లు 2000 పెట్టుకొని చెప్పి పెద్ద గొప్ప చెప్పుకొని నేను బిల్డింగ్ కట్టించాను. నువ్వు కట్టించేది బొచ్చు కట్టించావు, మేము తీసుకొచ్చాం స్కూల్స్ అన్నీ మొత్తం కట్టి తీసుకొచ్చాం మేము. స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ ప్రతి ఒక్కటి తీసుకొచ్చాం. ట్యాంకులు కానీ ఇండ్లు కానీ నువ్వు రంగులు వేసుకున్నావు. మీ ముఖాలకు ఇల్లు తెచ్చుకోబోతే ఊరిలో ఇంటి ఇచ్చే గతి లేదు మీకు. చూపిస్తానంటే ఎవరు ఇచ్చారు, ఎవరు ఇంటి ఇచ్చారు? ఇప్పుడు ప్రభుత్వం మేము ఇచ్చిన గతంలో తెలుగుదేశం పార్టీ కట్టించిన టిడ్కోలు రగ్గొట్టుకున్నాం, ట్యాంకులు నీళ్ళు రగ్గొట్టుకున్నాం. వాటర్ ప్లాంట్ ట్యాంక్ బాగా కొట్టాడు, ప్లాంట్ మేము ఇచ్చే వాటర్ ప్లాంట్. ఈ ఊళ్ళో ఒక్కటే చేసిన ఈ ఊళ్ళో ఈరోజు మనం బాగా ఉన్నాం. బాగా ఒక్కటన్నా వైకవర్ చేశారా అడుగుతున్నాను. ఒక్కటన్నా ఒక్క చిన్న చూపండి. ఇప్పుడు చెప్పారు యువకులు చెప్పారు సార్ మొత్తం మనోళ్ళు చేశారు, ఇలా ఏం చేయాలి చెప్పి. అభివృద్ధి ఎక్కడ పోయిందండి? తార్ రోడ్ సప్లై ఉందా? తార్ రోడ్ సప్లై ఉందా? ఏ తార్ రోడ్ వేసాను? మేము వేసిన రోడ్డు తారు వేసావు, నువ్వు సొంతం వెళ్ళే ఎక్కడ రోడ్ ఫామ్ చేయలేను. మేము వేసిన రోడ్లకే ఎందుకంటే ఓట్లు వస్తున్నాయి కాబట్టి అభివృద్ధి చేస్తా అభివృద్ధి చేస్తా అని పాప కలగట్టుడు. అభివృద్ధిలో అభివృద్ధి గెలిపిస్తానుకుంటాడు. అందుకోసం బయట రాకుండా నేను ప్యాకేజ్ పెట్టాడు అందరికీ. నేను ఎలక్షన్ కమిషన్ అడుగుతున్నా, దయచేసి వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఈ ముఖ్యమంత్రి గారి మీద డబ్బు అప్పుడే పెట్టారు. వీళ్ళకు ధైర్యం ఉంటే ఈ ప్యాకేజ్ పెట్టారు. అభివృద్ధి చేసిన డబ్బులు తెప్పని మేము అభివృద్ధి చేశాం, మేము డబ్బు ఖర్చు పెట్టలేదు. మా వాలంటీర్కి వస్తుంది చాలు. ఎక్కడ ఒక డబ్బు పెట్టలేదు మేము. అంటే వాళ్ళు ప్రేమతో పిలిచి మా టిఫిన్ పెడుతున్నారు, ప్రేమతో మమ్మల్ని ఊరు తిప్పుతున్నారు. అది ప్రేమ మాది. నువ్వు నిన్న మీటింగ్లో 10,000 ఇచ్చావు వాలంటీర్కు, మా కార్యకర్త 10,000 ఇచ్చావు, మోటార్ సైకిల్ పెట్రోల్ ఇచ్చావు. ఈయన మాట్లాడతారు మళ్ళీ మా గురించి. నువ్వు ముఖ్యమంత్రి రాప్తాడు పెట్టినప్పుడు ఏమైంది, ఎక్కడ తీసుకొచ్చావు? మరి డోన్ మేము ఆఫీస్ ఓపెన్ చేసి చెప్పాడు, ప్రకాష్ రెడ్డికి విధి లేదు, ఎవరు దొరకలేదు, అందుకని మేము తీసుకొచ్చామని చెప్తున్నారు. మీ ముఖ్యమంత్రి మీ ముఖ్యమంత్రి సభకు రాప్తాడులో రాష్ట్ర మొత్తం లేవు, రాష్ట్ర మొత్తం లేవు, దాదాపు 100 కోట్లు ఖర్చు పెట్టావు.
మంచినారు.
ఎవరి కోసం అది? మీ అపసమా ప్రజల సొమ్ము అది. నువ్వు మా గురించి మాట్లాడదు లేదు నీకు. నువ్వు అప్పుల మంత్రి, పిట్టకథల మంత్రి, విలేకరుల మంత్రి నీకు అసలు నాతో కంపేర్ చేయండి. నీకు అసలు నా గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఏ రకంగా మాట్లాడితే నీకు ఒక్కటి అర్హత ఉంది ఆయనకు, డబ్బు అర్హత ఉంది. మాకు డబ్బులు కాదు, మా ప్రేమ ఉంది, ప్రజల ప్రేమ ప్రేమ గుండె మేము. కానీ ఆయన మా డబ్బు అంత లేవు. చాలా మంది అయిపోయారు. తిరిగితే సార్ మేము చాలా మంది రాజకీయాలు చూసాము, చాలా చూసాం, కానీ అంతా ఈపు కొట్టేవాళ్ళు. కానీ మా మధ్య కడుపు కొడుతున్నారు సార్ చెప్పండి. అంటే ఎంత దారుణం, ఫ్యాక్షన్ అంటే డేంజర్. ఫ్యాక్షన్ ఈపు కొడుతున్నారు కానీ ఈయన కడుపు కొడుతున్నాడు, కడుపు అంటే నాశనం. ఆయన ముఖ్యమంత్రి అయితే ఎంత కడుపు కొడుతున్నారు. అది కూడా సంస్కృతి, అది కూడా సాంప్రదాయం, అది కూడా చేసే అభివృద్ధి. ఈరోజు యూత్ అంతా డోన్ ఏమైందని మొత్తం మత్తుకు లోపడిపోయినారు. మొత్తం పనులు ఉద్యోగాలు లేవు. చదువుకున్నారు పాపం, తల్లిదండ్రులు కష్టపడి చదివించారు, ఉద్యోగాలు ఏం చేస్తారు? తాగడం. అదే వాళ్ళ మందే తాగుతారు, నంద్యాల కొడుతారు మందు వాళ్ళు. నంద్యాల స్పీడ్ ఫ్యాక్టరీ తీసుకుని అందరూ కొట్టి మనం పంపిస్తారు. వీళ్ళకు ధైర్యం ఉందా? ఎంతమంది అమ్మారు, ఎంత ఇసుక అమ్మారు, ఎంత మంది దోచుకున్నారు, డబ్బు దాని ఎక్కడ చెప్పండి. ధైర్యం ఉందా? ఎక్కడ లేక ఎక్కడ లేదు. ఈరోజు ఆ దేశంలోనే ప్రపంచంలో రికార్డ్ ఏమంటే ఎక్కడ పోయినా కానీ మందు షాపులలో మామూలుగా ఏ షాపులో పోయినా కానీ కార్డు ఇస్తారు, లేదా చెక్ ఇస్తారు, లేదా ఫోన్పే ఇస్తారు. కానీ ఇక్కడ అట్లాగా మన రాష్ట్రంలో మందు కావాలంటే cash, no cell, no payment అంటే మన ఫోన్పే కానీ లేదా మన కార్డ్స్ కానీ లేదన్నమాట. ఓన్లీ క్యాష్ కావాలి. ఆ క్యాష్ అంతా అక్కడ పోతుంది. ఎక్కడ డైరెక్ట్గా వాళ్ళ దాని ఏమంటారు సంస్థానం పోతుంది.
J tax.
JP tax పోతుంది అనమాట. సో వీళ్ళ మాకు చెప్పే నీతులు వచ్చేది గురు గింజ గుద్ద నలిపేది అంటుంది కదా వీళ్ళు చెప్పేది ఏంది? అంటే వీళ్ళు ఏమిటి సమానం కాదు. నువ్వు గాలికి వచ్చావు, నువ్వు ముఖ్యమంత్రి గాలికి వచ్చి గాలిలో పోతావు. మామూలుగా ప్రజలు కూడా ఎక్కడ మీద ప్రజలు ఎక్కడ జెండా కనపడలేదు, వాళ్ళ జెండా కనపడలేదు, ఎక్కడ బలంతో కట్టిస్తారు, ఎక్కడ డబ్బులు కట్టిస్తారు. చాలా మంది చెప్పారు కొన్ని ఊర్లకు 4 లక్షలు 50 లక్షలు ప్యాకేజ్ ఇస్తున్నాడు మనిషి పెట్టి ఆ మరుసటి పెట్టి ఇంతగానా సిగ్గు చేటుందా? అసలు నా గురించి మాట్లాడడం లేదు. First of all ఏమంటే డబ్బు తప్పనించి డబ్బుదేమో మా జనబలం ఉంది, జనం ప్రేమ ఉంది, జనం మమ్మల్ని ప్రేమిస్తారు, మమ్మల్ని గౌరవిస్తారు. ఇంటికి ఇంటికి వచ్చి మాకు కాఫీ టైంకి వస్తారు. నీకు వస్తుందా? నువ్వు ఇంట్లో ఒక బిల్డింగ్ పిచ్చ పెట్టాను, నీ పక్క మా ఆఫీస్లో ఎంతమంది ఉంటారో చూడు, ఒకసారి చూడు. మీ ఇంట్లో ఒక ఐదు కార్డు పోలీసు తప్ప ఓటు ఇట్లా కార్యకర్తలు లేదు. నువ్వు ఏది మాట గురించి మాట్లాడుతున్నా? ఏ రకంగా మాట్లాడతావు మా గురించి? మా గురించి మాట్లాడుతున్నా ఇప్పుడే జాయిన్ చేస్తున్నా. ప్రతి మీటింగ్ మాట్లాడుతున్నాడు ప్రకాష్ రెడ్డి కోర్టులో కేవలం మర్డర్ చేయించారు, మర్డర్ చేయించారు.